గ్రామీణ ప్రజలకు మౌలిక వసతులు కల్పన ధ్యేయంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలిపారు. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో గ్రామస్తుల యొక్క దాహతిని తీర్చేందుకు రమణయ్యపేటలో లక్షలాది రూపాయలతో నిర్మించిన త్రాగునీటి ఓవర్ హెడ్ ట్యాంక్ ని కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేసి గ్రామస్తులను ఉద్దేశించి పై విధంగా ప్రసంగించారు. గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే జ్యోతులకు గ్రామ సర్పంచి గుడాల శ్రీలత రాంబాబు దంపతులు స్వాగతం పలికారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించారు. అలాగే మండల అభివృద్ధి కార్యాలయంలో ప్రజల గురించి నిర్వహించిన ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొని స్థానికుల నుంచి ఆశీస్సులు స్వీకరించారు.
కావాల్సిన విషయం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమానత్వం గురించి పోరాడారు. ఆయన అస్పృశ్యులకు దేవుడు కాదు, అలాగా జనానికే కాదు. ఈరోజు రాజ్యాంగాన్ని రాసి ఆయన మన అందరినీ కూడా ఒక బాటలో నడిపిస్తున్నారు అంటే, ఆయన ఏదో సింహాసనం మీద కూర్చుని, పరుపుల మీద కూర్చుని ఆయన రాజ్యాంగాన్ని రాయలేదు. ఆయన నడుస్తూ వెళ్తుంటే ఆయన యొక్క పాదాల యొక్క ఆనవాళ్లు పోవడానికి ఆయన తాటాకులు కట్టుకున్నారు. ఆ సమయంలో ఉమ్ము వేయాలి అంటే ఒక అస్పృశ్యుడు ఉమ్ము వేసుకోవడానికి కూడా లేని పరిస్థితుల్లో మెడలో ముంత కట్టుకుని ఉమ్ము వేసి అస్పృశ్యత అనేటటువంటి దానివల్ల ఆయన ఎంతో సఫర్ అయ్యారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొన్ని సంవత్సరాలుగా నాకంటే పెద్దవారు కూడా చెప్తూ వస్తున్నటువంటి విషయమే. కానీ ఈ రోజు ఒక రకంగా నేను సారు ప్రక్కన కూర్చుని ఉన్నాను అంటే ఆయన రాజ్యాంగం వల్ల, ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఒక ఎస్సీ మహిళగా నేను ఇక్కడ కూర్చున్నాను అంటే ఆ మహానుభావుని పుణ్యమే. అంతేకాదు, మన దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము కూడా ఆ సీట్లో ఉన్నారు అంటే అది కూడా రాజ్యాంగంలో రిజర్వేషన్ల ప్రకారంగా కూర్చుని ఉండబట్టి రిజర్వేషన్ ప్రకారంగానే ఆ విధంగా కూర్చున్నారు. ఎందుకంటే ఈయన చాలా కష్టాలు పడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. తన జాతి వారే కాదు, అందరూ కూడా సమానత్వం గురించే ఎక్కువగా చెప్పారు. సమానత్వం ఉండాలి అన్నారు. స్త్రీలను కూడా ఈయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి విద్యకు ఉంటే విద్య వలన సమస్తము సమకూరుతాయి అని నిరూపించినటువంటి మహానుభావులు. ఆయనకి ఈ రోజే కాదు, ప్రతిరోజు కూడా మనం జోహార్లు అర్పించాలి.
ఒక దళితురాలుగా భారత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ అవకాశాలను అనుసరించి ఒక దళితురాలుగా ఆవిడకి అవకాశం కలిగింది అని చెప్పేది కాదంటాను నేను.
ఎందుకంటే భారత రాష్ట్రపతి అన్నది రాజ్యాంగంలో ఎక్కడా రిజర్వేషన్ నిర్దేశించలేదు, సామర్థ్యాన్ని నిర్దేశించింది. సమర్థవంతమైనటువంటి వ్యక్తిత్వం కలిగే వ్యక్తి భారత రాజ్యాంగ ప్రథమ పౌరుడు పౌరురాలుగా ఉండాలి అని చెప్పేసి భారత రాజ్యాంగం సూచించింది. అది అంబేద్కర్ రచించాడు, ఆ అవకాశాన్ని కల్పించాడు. ఇవాళ ముర్ము గారు ఉన్నారు అంటే ఆవిడ యొక్క సామర్థ్యాన్ని బట్టి, ఆవిడ యొక్క తెలివితేటలను బట్టి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ భారతదేశాన్ని ఏకోన్ముఖంగా నడిపించగలిగేటటువంటి ఏకైక వ్యక్తి అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కలిసి ఇవాళ ఆవిడని ఎన్నుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది రిజర్వేషన్ మాత్రం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నది కూడా అదే. ఒక రిజర్వేషన్ తోటి అనర్హులను తీసుకొచ్చి సీటు మీద కూర్చోబెట్టమనిలే, ఏ రకంగా అయినా సరే సమర్థవంతమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక అధికారంలో పదవిలో కూర్చోబెట్టగలిగితే సామర్థ్యంగా సమర్థవంతంగా పరిపాలన చేయగలుగుతారు అనేటటువంటి విధానంతో ఆయన నిర్దేశించినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులకు అనుగుణంగానే ఇవాళ మనం ఎక్కడికో పోవక్కర్లే, మన గ్రామ పంచాయతీ సోదరిమణి చూస్తేనే మనకు అర్థమవుతుంది. మరి ఇక్కడ చక్కని సెలక్షన్ చేసుకున్నారు మీ గ్రామం. ఒక సమర్థవంతమైనటువంటి పాలన చేయగలిగేటటువంటి పాలకులను తయారు చేసుకున్నారు. ఇక్కడ గతించిన ఈ 5 సంవత్సరాలు కూడా చాలా సమర్థవంతంగా మనకు గ్రామంలో సక్సెస్ఫుల్ సర్పంచి అని అనిపించుకోవాలనుకున్నా, పాలక మండలి అనిపించుకోవాలనుకున్నా నెగ్గినాడు నేను చెప్పాను. సమయం అయిపోతున్నటువంటి ఈ సందర్భంలోనే మరి ఒకసారి చెప్పదలుచుకున్నాను. ఒకటి, పరిశుభ్రత, పారిశుద్ధ్యాన్ని పరిరక్షించడం. రెండు, విద్యుత్, చీకటిని పారదోడడం. మూడు, మంచినీటి సౌకర్యాన్ని లోటు లేకుండా ప్రతి ఒక్కరికి అందించేటటువంటి కార్యక్రమం. ఈ మూడు ఏ పాలక మండలి సమర్థవంతంగా చేస్తుందో వాళ్ళు సమర్థవంతంగా పాలన చేసినట్టు, సక్సెస్ అయినట్టు లెక్క అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. 100కి 90% ఈ పంచాయతీ ఆ రకంగా మన శ్రీలత నాయకత్వంలో పాలక మండలి సభ్యుల యొక్క సహకారంతో, పెద్దల సహకారంతో చాలా సమర్థవంతంగా నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా రాబోయే 5 సంవత్సరాల్లో మరింత సమర్థవంతమైనటువంటి బాడీని మనం వాళ్ళ యొక్క ఆశీస్సులతో తయారు చేసుకుని ఇంకా దీనికి ఉన్నటువంటి లోటుపాట్లన్నింటినీ సరిదిద్దుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా మన గ్రామ పంచాయతీని తీర్చిదిద్దుకున్నాం. అందుకు నా సాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ.